నంద్యాల జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీశైలం. ఈ క్షేత్రం ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం. ఇక్కడ శివయ్య తన దేవేరి పార్వతితో భ్రమరాంబ మల్లికార్జున స్వామివారిగా కొలువుదీరి భక్తులతో పూజలందుకుంటున్నారు. తెలుగు రాష్ట్రాల నుంచి మాత్రమే కాకుండా దేశంలోని అనేక ప్రాంతాల నుంచి మల్లన్న దర్శనానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తారు. మాఘమాసం ఇటీవలే నిర్వహించిన మహాకుంభాభిషేకం కార్యక్రమాలతో ఆలయానికి భారీగా భక్తులు తరలివచ్చారు. ఈ క్రమంలో తాజాగా అమ్మవార్ల ఉభయ పరివార దేవాలయ హుండీ లెక్కింపు నిర్వహించారు. ఆలయంలోని అక్కమహాదేవి అలంకార మండపంలో హుండీ లెక్కింపు నిర్వహించగా నలభై తొమ్మిది రోజుల్లో శ్రీశైలం మల్లన్న దేవస్థానానికి ఐదు కోట్ల అరవై రెండు లక్షల ముప్పై వేల నాలుగు వందల ఇరవై ఏడు రూపాయలు ఆదాయం సమకూరింది. నగదుతో పాటు ఎనిమిది వందల మిల్లీగ్రాముల బంగారం, దాదాపు ఎనిమిది కేజీల వెండి సమకూరింది. అంతేకాదు, ఈసారి హుండీలో విదేశీ కరెన్సీ కూడా వచ్చి చేరడం విశేషం. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది యుఎస్ఏ డాలర్లు, ముప్పై కెనడా డాలర్లు, మూడు వందల ఐదు ఇంగ్లాండ్ పౌండ్స్, ఇరవై ఐదు యుఏఈ దీరమ్స్, ముప్పై సింగపూర్ డాలర్లు, యూరోస్ అరవై, కువైట్ దీనార్ పది, ఖతర్ రిలయన్స్ పదిహేను, ఇంకా వివిధ దేశాలకు చెందిన కరెన్సీ నోట్లు కూడా హుండీలో చేరినట్లు ఆలయ డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ రమణమ్మ తెలిపారు.